బయ్యక్కపేటలో Sammakka కు సంబంధించిన మరో ప్రాంతం ఉంది. అదే Sammakka స్నానమాడిన కొలను. బయట ఊరు నుంచి దాదాపుగా మూడు కిలోమీటర్ల లోపలికి Sammakka గుట్ట వద్ద ఈ ప్రదేశం ఉంది. అక్కడికి చేరుకోవటం అంత సులభం కాదు. నడక మార్గం లేదా బైక్ ద్వారా చేరుకునే అవకాశం ఉంటుంది. బైక్ ద్వారా వెళ్ళాలి అనుకుంటే ఒక చిన్న కోనేరు ఉంటుంది, అక్కడ వరకు చేరుకోవచ్చు. అక్కడి నుంచి దాదాపు కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. మొత్తం ఈ ప్రయాణం అంతా అటవీ మార్గంగా సాగుతుంది. ఈ ప్రాంతానికి వెళ్ళాలంటే కొంత రిస్క్ కూడా చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి ప్రమాదకర జంతువులు ఇక్కడ సంచరిస్తాయని స్థానికులు చెప్తున్నారు. బైక్ పైన మేము కొంత దూరం వరకు వెళ్ళగలిగిన తర్వాత ముందుకు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో అక్కడ నిలిపివేశాం. స్థానికుల సహాయం ఉంటే మాత్రం మనకు అమ్మవారి స్నానం చేసిన బావి కనిపిస్తుంది. మేము కూడా ఎవరి సాయం లేకుండా పైకి వెళ్ళినా దారి తెలియక చాలా ఇబ్బంది పడ్డాం. వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్న క్రమంలో Sammakka వచ్చినట్లు చందా వంశానికే చెందిన చందా లక్ష్మయ్య గారు వచ్చి మమ్మల్ని ఆ ప్రదేశానికి తీసుకెళ్లారు. అదంతా అమ్మవారు నడిచిన ప్రాంతం కావడంతో చెప్పులు విప్పి అడవిలో అమ్మవారు స్నానం చేసిన ప్రదేశానికి చేరుకున్నాం. చుట్టూ వెదురు చెట్ల మధ్య చిన్న బావి తరహాలో ఆ ప్రదేశం కనిపించింది. ఇక్కడే అమ్మవారు స్నానం చేసేవారని ఆయన తెలిపారు. ఈ కొలనులో ఎప్పటికీ నీరు ఎండిపోదని చెప్తున్నారు. ఆ ప్రదేశం చూడటం ఎంతో ఆనందాన్నిచ్చింది. ఇక్కడికి రావటం దాదాపు అసాధ్యం కాబట్టి ఈ వీడియోలోనే అమ్మవారు స్నానం చేసిన ఈ కొలనును, ఈ ప్రాంతాన్ని దర్శించుకోండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
సమ్మవ్వ తల్లి గుట్ట నుంచి ఆ జలకం బావికొచ్చి స్నానాలు ఆడి చిలకల కట్టుకు పోయి గుడికి పోయి గుళ్ళ నుంచి చిలకల కట్టుకు పోతుంది.
ఉమ్.
చిలకల కట్టు నుంచి పూజారులు వచ్చి డోలీలతోని మేళాలతోని సప్పులతోని అమ్మవారిని గద్దెకి తీసుకుపోతారు.
గద్దెకు. ఉహు. అంటే ఇది చిన్నదేనా, ఇంతకుముందు పెద్దగా ఉన్నదా అప్పట్లో? మీ
ఓ అప్పుడు ఎట్లున్నది కానీ తగ్గిపోతుంది ఎప్పుడు మరి
ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి, తాతల నుంచి.
చాలా సంవత్సరం మా తాతలు తాతలకి అప్పుడు
ఉహు.
చాలా తక్కువ మంది తెలుసు అనుకుంటా, మీకే తెలుసు అనుకుంటా.
ఇక్కడ నొరగ తెలుసు, చాలా మంది రాలు వస్తే రాలు అది బాటే లేదా,
అవు.
అవులే, ఎక్కువ మంది రారు.
ఎక్కువ మంది రారు రారు రారు
లేదు, కరెక్ట్గా మేము ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటే ఆ, ఇక్కడికి వస్తారు.
వచ్చిండ్రు మీరు ఇక.
అమ్మ అమ్మ ఆశీస్సులు ఉండాలి.
అదే అదే
ఉమ్. ఎంత లోతు ఉండే- ఉండొచ్చు పెద్ద అనేది?
ఏ మనం మునుగుతాం అంతే, మునిగిపోయి
మ- మనిషి ఒక ఆరు అడుగులు, ఏడు అడుగులు, ఉమ్, ఆరు ఏడు అడుగులు లోతు ఉంటుంది.
ఉంటుంది ఉన్నది లోతు ఇప్పుడు
మనం మునిగిపోతాం.
మనం మునిగిపోతాం.
ఉమ్. ఇదే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.